ఇవి వెరైటీ కైండ్ ఆఫ్ కాకరకాయ. కాకరకాయలు చిన్న సైజు కానీ ఇవి కొంచెం వైల్డ్ వెరైటీలా ఉన్నాయి. టేస్ట్ యమ్గా ఉంటుందండి. కొంచెం తాలింపు గింజలు, అంత నూనె, తాలింపు గింజలు. ఎన్ని కాయలు లేవు కదా, బుడి బుడి కాయలు దొరుకుతాయి రేరు బయట ఎక్కడ దొరికినా అలా కాంపిటీషన్గా కోసుకొని వెళ్ళి వాడు తింటున్నారు. మేబీ చాలామంది నాకు ఒకసారి ఇప్పుడు five seven years back these fruits మంచివి, మోర్ మెడిసిన్ మెడిసినల్ వాల్యూ ఉన్నాయి అది అన్నారు. They control the sugar, diabetes ఇది అంటున్నారు. But I don't know. మరి ఈ కాయని పేరు కాకరకాయ. కాకరకాయలో ఇది వైల్డ్ వెరైటీ, ఎక్కడ పడితే పెరుగుతాయి. బట్ చెట్టు ఉంటుంది కానీ దాని తగ్గ ఫ్రూట్ రేర్గా, అంటే జనాలు కోసేసుకుంటారు, ఎక్కడ పడితే కాస్తాయి, టేస్టీగా ఉంటాయి. అండ్ దాన్ని ఒకసారి తినడం స్టార్ట్ చేస్తే ఎందుకు అడిక్ట్ అయిపోతాం. <laughs> సో యామ్ అండ్ అండ్ నాకు తెలిసింది ఏంటంటే మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ఫ్రూట్ ఇది. సో ఇది కాకరకాయలో ఒక వెరైటీ అండి. తమరకాయ ఇది అంటారండి. Some word is used and some country side they use this word, this some name is given. నేను కనుక్కొని మరి వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికి ఇది వండుకొని కొంచెం అన్నంలో కొంచెం లాగించాలనిపిస్తుంది. రైస్ అయితే ready, steady, and let me go. See you in my next video. Bye.